జీవితం ప్రతి దినము కూడా దేవునిని సంతోషపెట్టే విధంగా, దేవునికి సంతృప్తి కలిగించే విధంగా, దేవుని మనసును గెలుచుకోగలిగేటట్లుగా దేవుడు మనల్ని తప్పకుండా ఆయన సర్వసత్యంలో నడిపిస్తారు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుదాం.
అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము.
అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము.
దాని అంతము నిత్య జీవము. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము
ఎలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము.
అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము.
అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము.
నిత్య జీవము.
చూడండి, పాపము వలన భ్రమ కలుగుతుంది. పాపము మనల్ని భ్రమపరుస్తుంది. భ్రమ అంటే ఒక మాటలో చెప్పాలంటే దురాశ. పాపం అంటే ఏంటండి? పాపము భ్రమపరుస్తుంది అనగా దురాశ చేత. అందులో ఏదో తృప్తి ఉందన్నట్టు, అందులో ఏదో ఎంజాయ్మెంట్ ఉందన్నట్టు భ్రమపరుస్తూ ఉంటది పాపం. పాపము అనగా దేవుని ఆజ్ఞను అతిక్రమించి జీవించే విధానం. అది భ్రమపరుస్తూ ఉంటది. భ్రమలో మనల్ని మోసగిస్తూ ఉంటది. ఇదిగో ఇలా చూసావనుకో, ఇలా చేసావనుకో, ఇలా విన్నావనుకో, ఇలా మాట్లాడావనుకో, ఎంత ఎంజాయ్గా ఉంటుంది తెలుసా, ఎంత హ్యాపీగా ఉంటుంది తెలుసా, ఎంత సంతోషం ఉంటుంది తెలుసా అని ఈ పాపము వలన కలిగే భ్రమ నిన్ను ప్రేరేపిస్తూ ఉంటుంది. ఒక్కసారి ఛీ, ఇది దేవునికి ఇష్టం లేని పని, ఇది దేవునికి అసహ్యమైనది, దీనిని బట్టి నేను దేవునికి విరోధమైపోతున్నాను, దీన్ని బట్టి దేవుడు నన్ను అసహించుకుంటారు, దీన్ని బట్టి దేవుడు నా మీద కోపగించుకుంటారు, ఛా నేను ఇలాంటిది చేయకూడదు, చూడకూడదు, వినకూడదు, మాట్లాడకూడదు, వెళ్ళకూడదు అని ప్రతి విషయంలో నువ్వు ఎప్పుడైతే ఒక్కసారి గట్టి నిర్ణయం తీసుకొని అసహించుకుంటావో మరుక్షణమే నీ మనసులో ఎంతో గొప్ప నెమ్మది. కారణం ఏంటో తెలుసా? పాపము వలన మరణము వస్తే పరిశుద్ధత వలన కలిగే నిత్య జీవం ఉందే, అది నిన్ను క్రీస్తులో పాలివారై ఉండేటట్లు, పరలోకములో ఆయనతో కూడా ఏకమై ఉండేటట్లు నీకు అటువంటి గొప్ప కృపావరము అనుగ్రహించబడుతుంది. కృప అనే వరం దేవుడు మనకు కృపనిచ్చారని. అర్హత లేని మనకు, యోగ్యత లేని మనకు, ఏ విధమైనటువంటి అవకాశం లేని మనకు దేవుని కృప ఒక వరంగా దేవుడు మనకిచ్చి, ఇదిగో నీవు గతంలో ఏదైనా అయి ఉండొచ్చు, కానీ ఇది మొదలుకొని నా మాట చెప్పున, నా ఇష్టం చెప్పున నేను ఆశించే విధంగా నీవు జీవించగలిగితే నీ జీవితం నేను అద్భుతంగా మారుస్తాను. నీవు పాపం వలన కలిగే భ్రమ చేత జీవించిన జీవితం అంతా అది నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుందంటే మరణానికి తీసుకెళ్తుంది. ఈ మరణకరమైన పరిస్థితుల్లో నుండి నేను నిన్ను విడిపించాలని నీకు కృప అనే వరాన్ని ఇస్తున్నాను. ఈ కృప నిజంగా నీకు దేవుని సన్నిధిలో క్షమించబడే అర్హత లేకపోయినా నీకు క్షమించగలిగే అర్హతనిస్తుంది. నీలో ఏ మంచి క్రియలు లేకపోయినా నీ క్రియలను బట్టి కాక నా కృప అనే ఆ ప్రేమ, జాలి, కనికరం, వాత్సల్యాన్ని బట్టి నేను గతంలో ఉన్న వాటినన్నింటినీ మాఫీ చేసేస్తున్నాను. క్లియరెన్స్ సర్టిఫికెట్ ఇచ్చేస్తున్నాను నీకు. నువ్వు గతంలో ఏదైనా చేసి ఉండొచ్చు, ఏదైనా విని ఉండొచ్చు, ఏదైనా మాట్లాడి ఉండొచ్చు, ఏదైనా చేసి ఉండొచ్చు, ఎక్కడికైనా వెళ్ళి ఉండొచ్చు, అయితే అవుగాక. కానీ వాటిని నేను ఇంకా జ్ఞాపకం చేసుకోవాలి అనుకోవట్లేదు. వాటన్నిటిని కొట్టేస్తున్నాను. నీకు నేను క్లియరెన్స్ సర్టిఫికెట్ ఇస్తున్నాను. ఇక ఏది కూడా నీ మీద ఎంత మాత్రము ప్రభావం చూపకుండానట్లు నేను నీకు క్లియరెన్స్ సర్టిఫికెట్ ఇస్తున్నాను. ఈ సర్టిఫికెట్ గతంలో ఉన్న వాటిని అన్నింటినీ కూడా పూర్తిగా నీ మీద ఏ ఎఫెక్ట్ లేకుండా నీకు చాలా ఉపయోగపడుతుంది. అయితే ఇక నుండి మాత్రం జాగ్రత్తగా ఉండాలి, రిమార్క్ రాకుండా చూసుకోవాలి. ఇప్పటికైతే నీకు నేను మంచి సర్టిఫికెట్ ఇస్తున్నాను, దీన్ని నువ్వు కాపాడుకో, రిమార్క్ రాకుండా చూసుకో. నీ జీవితాన్ని నేను ఎలా చేస్తున్నానంటే ఒక వైట్ పేపర్లా చేసేస్తున్నాను. ఈ వైట్ పేపర్ మీద ఇది మొదలుకొని నీ గుడ్ క్యారెక్టర్ లిఖించబడుతూ ఉండాలి. నీ బ్యాడ్ క్యారెక్టర్ ఏది కూడా ఇక్కడ మెన్షన్ చేయబడకుండా చూసుకో, రిమార్క్ రాకుండా చూసుకో. నీవు ఒక గుడ్ will సంపాదించుకోగలిగితే నీకు నేను నిత్య జీవాన్ని ఇస్తాను. నిత్యము నాతో పాటు జీవిస్తావు, మరణం ఉండదు, దుఃఖం ఉండదు, యుగయుగాలు నాతో పాటు నీవు జీవిస్తావు, నీకు ఇక అంతము ఉండదు. అంత గొప్ప కృపను నేను నీకు అనుగ్రహిస్తున్నాను కనుక జాగ్రత్తగా, పచ్చి భాషలో చెప్పాలంటే ఇక నుండి ఒళ్ళు దగ్గర పెట్టుకుని బ్రతుకు. నువ్వు మాట్లాడే మాట, వినే వినికిడి, చూసే చూపు, ఆలోచించే విధానం, ఊహల ప్రపంచం, ఇదంతా కూడా నీలో పూర్తిగా టోటల్ చేంజ్ అయిపోవాలి. అప్పుడు నీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. గతంలో తెలుసో తెలియకో బలవంతంగానో ఇష్టపూర్వకంగానో, ప్రలోభానికో లేక నీ అంతటి నీవు ఇష్టపూర్వకంగానో ఏవేవో చేశావు. కానీ అవన్నీ కూడా గతం గత, నేను వాటిని జ్ఞాపకం చేస్తాను. నీ ప్రతి పాపమును నా వీపు వెనక్కి అగాధంలోనికి నేను త్రోసేస్తున్నాను. నీ అవమానం అంతా దొర్లింపబడింది. నీ అవమానం అంతా నేను పూర్తిగా కొట్టివేస్తున్నాను. అయితే నీకు గౌరవప్రదమైన, ఒక ఘనమైన, ఒక శ్రేష్టమైన జీవన విధానాన్ని నీకు అనుగ్రహిస్తున్నాను. ఇది మొదలుకొని నా మాట చొప్పున నువ్వు బ్రతికితే ప్రతి దినము చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకు నాతో నీవు ఏకీభవిస్తే నీ జీవితం నూతన పరచబడుతుంది. నవీన స్వభావాన్ని, ఒక క్రొత్త స్వభావాన్ని, నూతన స్వభావాన్ని, నూతన హృదయాన్ని నీకు నేను ఇవ్వాలి అని అనుకుని ఈరోజు నీతో మాట్లాడుతున్నానని ప్రభు మాట్లాడుతున్నారు. కనుక ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. ఆమేన్. ఇప్పుడు మనము పాపము నుండి విమోచింపబడ్డాం. నిన్నటి వరకు పాపములో బంధించబడి, పాపము వలన కలిగే భ్రమ చేత బ్రతికిన మన జీవితానికి మరణం పొంచి ఉంది. ఈ మరణకరమైన పరిస్థితిని కొట్టివేయటానికి ప్రభు తన కృప అనే వరాన్ని మనకిచ్చి, ఇప్పుడు పాపము నుండి మనలను విమోచించి మనకు పరిశుద్ధత కలగటానికి ఆయన మనకు కృప అనే వరాన్ని ఇచ్చి నిత్య జీవాన్ని ప్రసాదించడానికి దేవుడు మనకు ఒక గొప్ప భాగ్యం ఇచ్చారు. ఎంతమందికి నిత్య జీవం అంటే ఆశగా ఉంది? నిత్యము దేవునితో జీవించే జీవితం, యేసయ్యతో పాలివారమై ఆయనతో కలసిమెలసి ప్రభువుతోనే మన జీవితాన్ని కొనసాగించడానికి దేవుడు నీకు గొప్ప అనుగ్రహము అనుగ్రహించాడు.